ఇప్పుడు వీడు చదువుకుంటాడు అంటే కనుక చదువు లేదు,
చదువుకోవట్లేదు.
నైన్త్ క్లాస్ ఉన్నాడు అంటే మాస్ కరెక్ట్ స్కూల్కి పోయి చదువుకునే రకం కాదు, ఎప్పుడు ఊళ్ళో తిరుగుతూ ఉంటాడు.
ఆ!
వాళ్ళమ్మ వాళ్ళ పెద్దమ్మ నా దగ్గరకు వచ్చి ఇట్లా మా వాడిని నీ దగ్గర ఇచ్చాం, ఏమన్నా కానీ వాడిని కొంచెం సక్సెస్ చేయి, ఫేమ్ తీసుకురా, మాకు చాలా అది అని చెప్పినారు. నేను అదే విషయం చెప్పిన, నాతో ఇట్లా పని చాలా మంది పోయినారు. సో వీడు లాస్ట్ వాడు అనుకుంటా నేను, మీరు అడిగినారు కాబట్టి వీడే లాస్ట్ వాడు అనుకుంటా, వీడు కూడా రేపు పొద్దున్న అట్లే చేస్తే ఇంకా నేను చేసేది ఏం లేదు, సరే వీడు ఇంకొకటి చేసినాడని వదిలిపెట్టడమే, అట్లా చేయకుండా అంటే నాకు సంతోషం అని చెప్పిన.
హ్మ్.
అని ఒక 10 days అయింది వీడియో స్టార్ట్ చేసి.
హ్మ్.
10 daysలోనే ఒక 3 days తర్వాతనే మిలియన్స్లో వ్యూస్ వెళ్ళిపోయినాయి అని అనుకునే రేంజ్లోనే.
మీ హ్యాండ్ బాగుంది. ఆళ్ళు యూటిలైజ్ చేసుకోవట్లేరు అంతే అక్కడ. మీరు పెట్టిందల్లా మిలియన్ ఎళ్తుంది.
అంటే నేను 5 years ఉన్నా కాబట్టి ఆ ఏ డైలాగ్లు ఉండాలి, ఏవైతే పోతాయి, ఏదైతే రీచ్ వస్తుంది, దానికి ఎన్ని సెకండ్లు పెట్టాలా, ఏ టైంలో అప్లోడ్ చేయాలనేది పూర్తిగా తెలుసుకున్నా కాబట్టి వీళ్ళని పెట్టినా.
హ్మ్.
ఇదే కంటెంట్ నేను ఎందుకు చేయాలనంటే నాకు హెల్త్ బాగాలేదు చాలా వరకు.
హ్మ్.
ఇప్పుడంటే ఇట్లా తిరుగుతున్నాను కానీ ఒక 2 years లోపు అయితే చాలా హెల్త్ బాగాలేక ఇబ్బంది పడతా ఉన్నా.
సరే. ఇప్పుడు అబ్బాయిని వాళ్ళ అమ్మ వాళ్ళు తీసుకొచ్చి ఏమైనా చేయండి ఫేమ్ చేయనన్ను. ఫేమ్ వచ్చినంత మాత్రాన అక్కడ సంస్కారం ఎక్కడ కనిపిస్తుంది అబ్బాయిలో?
సంస్కారం అంటే మా వాడిని సంస్కారవంతుని చెయ్యర్రి, మా వానికి చదువు నేర్పియర్రి, మా వాడిని జాబ్ చేపియర్రి, ఫైటర్ని చేపియర్రి, యాక్టర్ని చేపియర్రి. వాళ్ళమ్మ నా దగ్గర తీసుకొచ్చింది, నువ్వు వీడిని నీ చేతిలో పెడుతున్నాము, యూట్యూబ్ పరంగా వానికి ఫేమ్ తీసుకురా, ఏమన్నా చెయ్యి, కొంత యూట్యూబ్ పరంగా ఫేమ్ తీసుకురా అని చెప్పినారు. నేను అదే పనే చేశాను.
ఓకే.
నీకు వీనితో ఒక గంట సేపు కుర్చీలో కూర్చోబెట్టి మాట్లాడినా. అంటే వీడు ఏం చేయగలడు, ఒక డాన్సరా, ఫైటరా, సింగరా, ఏం చేయగలడు అని కొద్దిసేపు కూర్చొని మాట్లాడితేనే వీడు చాలా ఫుల్ యాక్టివ్గా ఉన్నాడు.
అప్పుడు బూతులు మాట్లాడిండా?
మాటలు కానీ స్పీడ్గా ఉన్నాయి, అన్ని స్పీడ్ స్పీడ్గా ఉన్నాయి మాటలు. ఇంకా నీకు ఏ రకమైతే సెట్ అవుతుందని కెమెరా పెట్టా, నీకు ఏ వేలో నచ్చితే కనుక ఆ వేలో మాట్లాడు ఫస్ట్, తర్వాత నేను చూసుకుంటాను. నేను వాని స్పీడ్ అర్థమయ్యి నువ్వు ఈ రకంగా అయితే నేను ముందరికి వెళ్ళగలను. వాడు కూడా అదే రకమే అనుకున్నాడు, వాడు అదే రకంలోనే నా దగ్గరకు వచ్చినాడు. నేను ఇదైతే చేయగలుగుతా, నేను ఇట్లా చేస్తాను అని నా ముందరకు వచ్చినాడు. సరే నీ ఇష్టం, నేను డాన్సర్గా చేయరా అంటే వాడికి డాన్స్ రాదు, ఫైటర్గా చేయంటే ఆయన ఫైటింగ్ వస్తుంది, నీకు నచ్చింది ఏదో చేయి అని చెప్పినా వానికంటే నాడు చేస్తున్నాడు.
ఓకే. మీకు Katti Star అని ఉంది కదా! మీ పేరు అదేనా? వేరే పేరుందా?
నా పేరు వెంకటేష్.
వెంకటేష్. మరి అంత మంచి పేరు పెట్టుకొని నామాల పేరు మళ్ళా Katti Star ఏంటి ఇట్లా?
Katti Star ఏంటంటే కనుక ఇప్పుడు మీ యూట్యూబ్ ఛానల్ పేరు ఏంది?
మాది S63.
S63. అంటే ఎందుకు పెట్టినారు S63 అని?
అదొక ఛానల్ నేమ్.
అదొక ఛానల్, దాన్ని ఒకరు గుర్తించాలి.
అందులో మనుషుల్ని గుర్తిస్తారు ఛానల్ని కాకపోయినా.
అంటే ఛానల్
కంపెనీకి ఒక నేమ్ ఉండాలి. ఇప్పుడు మీ ఛానల్ పేరేంటి?
కంపెనీకి ఒక నేమ్ ఉండాలి కదా, అట్లనే మా యూట్యూబ్ ఛానల్కి ఒక నేమ్ అని మా ఫ్రెండ్స్ ఆల్రెడీ కాలేజీలో పిలుస్తుండే నేమ్కి దాన్ని అట్లా యాడ్ చేసిన ఛానల్కి అదొక ఉండాలి అని.
అవును. హ్మ్. సో, అలాగే యాడ్ చేసుకున్నారు. సో, మరి ఈయనకి ఆ పేరు ఎలా పెట్టారు?
ఆ పేరు ఎట్లా పెట్టినంటే వీడియోస్కు డైరెక్ట్గా తీసుకొని పోయినాను. ఆడ నాకు 100 వీడియోలు తీసి ఇచ్చేటప్పుడు నా నోట్లోంచి ఒక మాట వచ్చింది, గోలిగా అని. అదే వానికి పిలిచినాను, అదే దాంట్లో ఛానల్లో నేను కంటిన్యూ అయిపోయింది.
ఓకే. సో హలో సార్, మీ పరిస్థితి ఏంటి? 9th class ఇప్పుడు?
అవునా?
ఓకే. అంటే స్టడీస్ ఆపేసావా మొత్తం?
ఆపేసా.
ఎందుకని?
ఎందుకనంటే నాకు నచ్చడంలే పోకుండా.
అంటే క్లియర్గా మాట్లాడు, మళ్ళీ మైక్ తీసుకోదు. ఎందుకని వెళ్ళట్లేదు స్కూల్కి?
నాకు నచ్చకుండా ఉండడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పోకుండా.
అవునా? ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి? ఏమైంది?
ఏం ప్రాబ్లమ్స్ లేవు. నాకు స్టడీ అవర్స్ నచ్చలే, అందుకే పోకుండా.
స్టడీస్ అసలు నీకు నచ్చవు?
నచ్చవు.
మరి 9th వరకు ఎలా లాక్కొచ్చావు?
లాక్కొచ్చాను.
ఓకే. మీ మదర్ ఏం చేస్తుంటారు?
మా మదర్ ఫార్మర్ వర్క్ చేస్తుంది.
Okay. Daddy
Daddy car driver.
Car డ్రైవరా? ఎక్కడ ఆలగడ్డలోనే ఉంటావా?
అలవాట్లు.
ఓకే. అస్సలు చదువు మీద ఇంట్రెస్ట్ లేదా?
ఇంట్రెస్ట్ ఉండేది, కానీ కొంతమంది ఇంట్రెస్ట్ మొత్తం పోగొట్టినారు. ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ కాదు.
ఎవరు గర్ల్ ఫ్రెండ్సా ఏంటి? ఓకే. నీ గర్ల్ ఫ్రెండ్ ఉందా?
లేదు. ఎట్లా అడుగుతా ఒక చిన్న పిల్లోని గర్ల్ ఫ్రెండ్ ఉందా అని?
ఓయమ్మో ఓయమ్మో, ఏంది నన్ను ఎట్లా అడుగుతున్నావు? చిన్నపిల్లని పట్టుకొని గర్ల్ ఫ్రెండ్ ఉందా అని. నీ వీడియోలు నువ్వు చూసుకున్నావా?
నా వీడియోలు నేను చూసుకుంటా డైలీ చూస్తా.
చూసుకుంటావా? ఏమని ఉంటాయి అలా? ఏమని ఉంటాయి?
బూతులు ఉంటాయి.
మరి చిన్నపిల్లడివి నువ్వు బూతులు మాట్లాడొచ్చా? 9th class అంటే after all 13 years, 13 years old, 14 years అంటే 10th class లో ఉంటారు మేబీ. 14 years old boy ఇలా చేయొచ్చా? బూతులు మాట్లాడొచ్చా?
అంతే కా. నాకు
నువ్వు చేస్తే తప్పు కాదు, మేం చేస్తే మాత్రం తప్పు అది.
అదెందుకు కా, అలా ఎందుకు?
అవును, చిన్నపిల్లని పట్టుకొని గర్ల్ ఫ్రెండ్ ఎట్లుందా అని అడుగుతున్నావు కదా. నువ్వు అసలు మాట్లాడే ప్రతి మాట వీడియోస్ లో ఒక బూత్ తప్పితే ఎక్కడైనా కామన్ వర్డ్ ఒకటి యూజ్ చేసావని నాకు చూపించిన వీడియోస్ ఓపెన్ చేయి.
రాదు కా.
రాదు. ఎందుకు రాదు? మరి నన్ను ఎట్లా తప్పు అంటున్నావు? గర్ల్ ఫ్రెండ్ ఉందా అని అడగడం తప్పుందా? ఈవెన్ చెప్పండి సార్, మీరు చెప్పండి. 4th class నుంచి గర్ల్ ఫ్రెండ్స్ మెయింటైన్ చేస్తున్నారు పిల్లలు.
మెయింటైన్ చేస్తారు మేడం.
నేను అడగడంలో తప్పుందా?
తప్పేం లేదు.
కానీ ఈ అబ్బాయి తప్పెలా అంటున్నాడు?
అమ్మాయిలు మోసం చేస్తారని గర్ల్ ఫ్రెండ్స్ లేదు, అంతే.
నీకు ఇదంతా తెలుసా 9th class లోనే? ఎవరైనా మోసం చేశారా నిన్ను?
మోసం చేయలే, మా అన్న మోసపోయినాడు, అందుకే పట్టించుకోలే.
ఎవరు మీకు Katti Star అన్నానా ఏంది? వేరే అన్నానా? ఏం జరిగింది చెప్పవా మాకు?
ఏం జరిగిందంటే మా అన్న లవ్ చేసినాడు, పట్టించుకోలే. అన్నాళ్ళు తిరిగింది, బాగా డబ్బులు గిబ్బులు బాగా పెట్టినాడు. కొన్నాళ్ళ తర్వాత నువ్వు ఎవరో పోని తాగడం గీయడం చేస్తానని పోయి వేరే ఆయన పెళ్లి చేసుకునేది. అప్పటి నుంచి గర్ల్ ఫ్రెండ్ గిర్ల్ ఫ్రెండ్ ఎవరు వద్దనుకున్నా, అంతే.
అవునా? సో అది ఇన్స్పైర్ గా తీసుకొని నీ కూడా గర్ల్ ఫ్రెండ్ వద్దనుకుంటున్నావు. అవునా? బూతులు మాట్లాడిన వాళ్ళని పోలీస్ స్టేషన్ లో కేసు పెడితే పోలీస్ స్టేషన్ లో వేస్తారు తెలుసా నీకు? వీడియోస్ లో ఇలా బూతులు మాట్లాడితే.
ఎందుకక్క? అదే నా ఓన్ వాయిస్,
నీ ఓన్ వాయిసే, కానీ నువ్వు ఇలాగా
నాకు వచ్చే మాటే కాదు.
వచ్చే మాట మీ అమ్మ వాళ్ళు ఇంకేం నేర్పించలేదా నీకు?
మా అమ్మ వాళ్ళు కాదు,
మీ అన్న Katti Star నేర్పిస్తున్నాడా?
మా అన్న Katti Star అన్న నేర్పించాల్సిన అవసరం లెక్క.
నీకే వచ్చు ఓన్గా, అయితే ఆయన మీద కేసే పడదు. మీరు సేఫ్ అండి, మీరు సేఫ్ సైడ్.
నా కేసు పన్నే బాగాలేదు లెక్క.
కేసు పడినా బాధ లేదా? అసలు తెలుసా first of all A sections కింద ఎలా కోర్టులో లేదంటే పోలీస్ స్టేషన్ లో ఎలా వేస్తారనేది తెలుసా?
తెలుక్క.
తెలీదు. కానీ మాట్లాడమంటే మాట్లాడుతున్నావు.
మాట్లాడచ్చు.
ఒకవేళ జైలుకి వెళ్తే 3-4 ఇయర్స్ అక్కడనే ఉండాలి తెలుసా నువ్వు?
ఎందుకక్క?
బూతులు మాట్లాడి ఇలా వీడియోలు చేసినందుకు.
అదెల్లా ఏం లేదు కదక్క. ఇప్పుడు ఏదైనా చిన్న గొడవ పడితే పెద్ద పెద్ద బూతులు మాట్లాడుకుంటారు, వాళ్ళని వేయాలి కదా. ఇప్పుడు చిన్న ఇంట్లోనే అన్నదమ్ములు కొట్లాడుకుంటేనే అంతంతరంగా తిట్టుకుంటారు.
వాళ్ళు వీడియోలు తీసి పెట్టుకోరు కదా.
వాళ్ళు ఇల్లు తీసుకొని పెట్టుకోవాలంటే దీంట్లో ఏముంది అక్క?
ఏం తప్పులేదంటావు?
తప్పు లేదు అక్క.
అస్సలు తప్పలేదు. ఓకే, నువ్వు స్కూల్కి ఎందుకు పోవట్లేవో, ఎందుకు తప్పలేదు అంటున్నావు, ఆడియన్స్కి అర్థమవుతుంది. సరే పక్కకు పెట్టేస్తే, మీ ఫ్రెండ్స్ ఎవరో స్కూల్కి పోకుండా ఆగం పట్టించిర్రు అన్నావు కదా, ఏమైంది ఆ స్టోరీ ఏమైంది?
నన్నైతే అక్క నేను బాగానే స్కూల్కి పోతుంటా, స్కూల్కి గిల్కి పోతుండే మొత్తం మా బ్యాచ్ మొత్తం చిల్లర బ్యాచ్ మేము. మళ్ళా
నేను 9th క్లాస్కే బ్యాచ్.
దాంట్లో ఈడు కూడా చిల్లర, మా బ్యాచ్ మొత్తం చిల్లర కానీ ఈడు కూడా చిల్లర గాడే అట్లా.
నేను కూడా ఒకటి.
ఓకే.
ఫస్ట్ నేను ఫస్ట్ బద్వేల్ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత 7th క్లాస్లో వచ్చిన స్కూల్కి.
ఓకే. ఓకే.
మేమంతా చిల్లర బ్యాచ్. నేనేమంటే వాళ్ళ గవర్నమెంటే.
గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా? Okay done.
నేను వెళ్ళి ఆ బ్యాచ్లో కలిసిన సిగరెట్లు అవి ఇవన్నీ తిరుగుతండి.
ఆహా, 7th క్లాస్కే సిగరెట్.
ఎందుకు అబద్ధాలు ఎందుకు చెప్పాలి అక్క?
అయినా ఏం రా సిగరెట్లు
అబద్ధం ఏం చెప్పకు నువ్వు.
తాగలే, నేను తాగలేక మా ఫ్రెండ్స్ అయినారు,
ఓకే.
వాళ్ళ ద్వారా నాకు కూడా పేరు వచ్చింది. నన్ను కూడా స్కూల్లో నిలదీసినారు. అప్పటి నుంచి సిగరెట్ బ్యాచ్ సిగరెట్ బ్యాచ్ అని సార్లు కూడా అంటున్నారు. 8thలో స్కూల్ చేంజ్ అయినా, మళ్ళీ గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళిన.
ఓకే.
ఆడికి పోయినా మళ్ళా ఆడ నచ్చలే. ఆడ నచ్చక మళ్ళా ఎప్పుడు యా స్కూల్ అయితే మారినామో అదే స్కూల్కి వచ్చాం. మళ్ళీ ఇప్పుడు 9thకి వచ్చేతాళ్ళకి అందరు ఇదే చిల్లర బ్యాచ్ అది ఇదని మాట్లాడుతున్నారు. కొన్నాళ్ళకు మా ఫ్రెండ్స్ స్కూల్కి రాకుండా ఉన్నారు. ఇప్పుడున్నా బాగుంటాంలే అని ఉన్నా. 2 నెలలు 3 నెలలు ఉన్నాయి. ఆ 2-3 నెలలలో కొంతమంది సారులు మీ బ్యాచ్ ఏది, మీ చిల్లర బ్యాచ్ అది ఇది అంటున్నారని ఇప్పుడు పోకుండా మానేసాం.